అందరికీ నమస్కారం. Welcome to Sony yoga tutorial. ఈ రోజు మనం overthinking కోసమే ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. overthinking ఒకే విషయం కోసం ఎక్కువగా ఆలోచించడం, పదే పదే ఒకే విషయం కోసం ఎక్కువగా ఆలోచించడం, గతం కోసం ఆలోచించడం లేదా భవిష్యత్తు కోసం ఆలోచించడం, గతంలో అలా చెయ్యకపోతే బాగున్ను, అలా జరగకపోతే బాగున్ను అని ఎక్కువగా ఆలోచించడం, భవిష్యత్తు ఏమైపోతుందని ఆలోచించడం, భవిష్యత్తులో ఎక్కువగా చెడే జరుగుతుందని ఎక్కువగా ఆలోచించడం. ఇలా ఈ ఓవర్ థింకింగ్ని మనం ఎలా తగ్గించుకోవాలి, ఎలాంటి యోగా సాధన చేయడం వలన మనం తగ్గించుకోవచ్చు అనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన వీడియోలో యోగా సాధన చేసే ముందుగా మీరు 3 సార్లు డీప్గా బ్రీత్ తీసుకొని మొత్తం శ్వాసను బయటకు వదిలేయండి. 3 టైమ్స్ రిలాక్స్గా కూర్చొని మీ షోల్డర్స్ని, మీ బాడీని కంప్లీట్గా రిలాక్స్గా ఉంచి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని మీరు ఎంతవరకు శ్వాసను తీసుకోగలరో అంతవరకు తీసుకొని ఒక 4 సెకండ్స్ పాటు హోల్డ్ చేసి కంప్లీట్గా శ్వాసను వదిలేయండి బయటికి. ఇక సెకండ్ టైం నెమ్మదిగా మీ రెండు కళ్ళను తెరిచి ఒకసారి మీ రెండు చేతులు కూడా పామింగ్ ఇలా బాగా రబ్ చేయండి. ఇప్పుడు మీ రెండు చేతి వేళ్ళు కూడా ఇలా మీ కంటి మీద ఉంచండి. ఇప్పుడు మీ చేతులతో ఇలా మీ తల భాగాన్ని మొత్తం కంప్లీట్గా ఇలా మీ బాడీని మొత్తం కూడా ఇలా అనండి. ఓకే, ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మొదటిది matsya kridasana. ఇలా ముందుగా మీరు శవాసనంలో పడుకోండి. ఇప్పుడు నెమ్మదిగా పక్కకి ఇలా పక్కకు తిరిగి మీ కుడి చేతిని ఇలా మీ తల కింద ఉంచి ఇలా ఇప్పుడు మీ కుడి చేతి మీద మీ ఎడమ చేతిని ఇలా ఉంచండి. మీ తల భాగాన్ని ఈ మీ రెండు చేతుల మీద ఇలా పెట్టి మీ కుడికాలుని ఇలా సమానంగానే ఉంచి మీ ఎడమ కాలుని ఇక్కడ మీ ఎడమ చెయ్యి మోచేతి దగ్గరకు తీసుకురండి. నేను చేసినట్లుగా ఈ ఎడమ కాలుని కొంచెం మడవండి. ఇక్కడ ఎడమకాలు మోకాళ్ళు మీ ఎడమ చేతి మోచేయి దగ్గరకు తీసుకురండి.
ఇలా ఇప్పుడు మీ రెండు చేతుల మీద ఇలా మీ తలను ఇలా పెట్టుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాసను నెమ్మదిగా శ్వాసను తీసుకుంటూ వదులుతూ ఇలా ఒక 3 నిమిషాల పాటైనా ఇదే పొజిషన్లో ఉండండి. ఈ పొజిషన్లో మీకు చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. మీకున్న అధిక ఆలోచనలు అన్నీ కూడా తగ్గుతాయి. మీకు ఎలాంటి ఆలోచనలు వచ్చినా ఆ టైంలో మళ్ళీ మీరు తిరిగి శ్వాస మీదే మీ దృష్టి పెట్టండి. కంప్లీట్గా రిలాక్స్ అవుతారు. ఇక నెమ్మదిగా కళ్ళు తెరవండి. ఇలా 3 నిమిషాలు పూర్తయిన తర్వాత మళ్ళీ తిరిగి మామూలు స్థితికి వచ్చండి. ఇక మీ రెండు చేతులు కూడా మామూలుగా తీసుకొని మీరు తిరిగి శవాసనంలోకి రండి. అయితే ఇప్పుడు మనం ఒక సైడ్ చేసాం కదా, సేమ్ ఇప్పుడు మనం కుడివైపు ఎలా చేసామో ఎడమ వైపు కూడా మనం సేమ్ ఇలానే చేస్తాము. సేమ్ మనం ఒక వైపు చేసాం కదా, సేమ్ ఇప్పుడు మనం రెండో వైపు కూడా చేస్తున్నాం. ఇప్పుడు మీరు ఎడమ వైపుకి ఇలా పక్కకు వచ్చి ఇప్పుడు మీ తల కింద ఈ ఎడమ చేతిని ఇలా కొంచెం మడిచి ఇప్పుడు మీ ఎడమ చేతి మీద మీ కుడి చేతిని కూడా ఇలా ఉంచి ఈ చేతుల మీద మీ అరచేతుల మీద ఇలా మీ తల భాగాన్ని ఉంచి ఇప్పుడు మీ కుడి చేయి మోచేతి దగ్గరికి మీ కుడికాలు మోకాళ్ళని ఇలా ఉంచండి. ఇదే పొజిషన్లో సేమ్ మనం ఇందాకలా చేసినట్లే ఇదే పొజిషన్లో మనం ఇలా చేతుల మీద మన తలను ఉంచి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్వాస మీద దృష్టి పెట్టండి. సేమ్ మీరు ఇందాకలా 3 నిమిషాల పాటు చేశారు కదా, సేమ్ ఇప్పుడు ఇటువైపు కూడా మీరు ఒక 3 నిమిషాల పాటు చేయండి. లేదు కొంచెం ఇలా చేసేటప్పుడు మనకి భుజాలు కట్ట నొప్పి వస్తుంటే ఒక నిమిషం తర్వాత మీరు రిలాక్స్ అయిపోండి. ఇలా 3 నిమిషాలు పూర్తయిన తర్వాత తిరిగి మీరు శవాసనంలోకి వచ్చి రిలాక్స్గా పడుకోండి. ఒకసారి డీప్గా బ్రీత్ తీసుకొని కంప్లీట్గా శ్వాసను బయటకు వదిలేయండి. రెండవది uttanasanam. ఇలా మీరు ముందుగా ఇలా స్టాండింగ్ పొజిషన్లో ఉండి మీ రెండు చేతులు కూడా మీ తలపై భాగానికి తీసుకురండి. ఒకసారి కంప్లీట్గా బ్రీతింగ్ తీసుకోండి. ఇప్పుడు మీరు శ్వాసని వదులుతూ మీ రెండు చేతులు కూడా శ్వాసని కంప్లీట్గా వదులుతూ మీ రెండు చేతులు కూడా మీ పాదాలు పక్కకు తీసుకొని వచ్చి మీ తల భాగాన్ని ఇక్కడ మోకాళ్ళకు ఆనించండి.
ఇలా ఒక 30 సెకండ్స్ పాటు ఉండి శ్వాసను తీసుకుంటూ మీ రెండు చేతులు పైకి ఎత్తి ఇప్పుడు నెమ్మదిగా మీ రెండు చేతులు కిందకు దించండి. ఇలా ఒక 2-3 సార్లు చేయండి. మూడవది third eye finger rotation technique. మీరు సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ ఇలా రిలాక్స్ పొజిషన్లో కూర్చోండి. మీ షోల్డర్స్ కూడా కంప్లీట్గా రిలాక్స్గా ఉంచండి. ఇప్పుడు మీ చేతి వేళ్ళు అయితే మీరు జ్ఞానముద్రలో ఉంచండి, లేదు అంటే కంప్లీట్గా ఇలా రిలాక్స్ కానీ ఇక్కడ ఇలా మీ మోకాళ్ళ మీద ఇలా మీ చేతిని ఇలా ఉంచండి. ఇప్పుడు మీ కుడి చేతి వేళ్ళతో కంప్లీట్గా ఈ మూడు వేళ్ళు బొటన వేళ్ళు కూడా కంప్లీట్గా క్లోజ్ చేసి కేవలం ఈ వేళ్ళతో ఇక్కడ మన రెండు కనుబొమ్మలు మధ్యలో ఇక్కడ థర్డ్ I ఉండే ప్లేస్ ఇక్కడే కదా, మన ఆజ్ఞచక్రం ఈ ప్లేస్లో ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడే ఈ ఫింగర్తో సర్కిల్లా clockwise direction, anti clockwise direction ఇలా మనం అంటూ ఉంటాం కదా, సేమ్ ఇలానే ఇప్పుడు మన సర్కిల్లో ఇలా ఇలా సర్కిల్లా వన్ సైడ్ ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా సర్కిల్లో ఇటు ఒక 10 times, same anti clockwise డైరెక్షన్లో సేమ్ ఇదే ప్లేస్లో మన థర్డ్ I ఎక్కడ ఉందో సేమ్ ఇదే ప్లేస్లో మనం రివర్స్ కూడా ఇలా ఒక 10 టైమ్స్ ఇలా మళ్ళీ మళ్ళీ ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో సేమ్ మళ్ళీ ఇదే ప్లేస్లో యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇలా రివర్స్లో కూడా ఇలా క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఒక 10 టైమ్స్, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 10 టైమ్స్ ఇలానా మీరు ఒక 100 నుంచి ఒక 200 వరకు కూడా ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేయడం వల్ల మీకున్న అధిక ఆలోచనలు కంట్రోల్ అవుతాయి. నాలుగవది kashyapa mudra. మీరు సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ మీరు ఏ పొజిషన్ కంఫర్ట్ అయితే ఆ పొజిషన్లో కూర్చొని ఇక మీ రెండు చేతి వేళ్ళు కూడా మీ రెండు చేతులతో కూడా చేయాలి, మీ రెండు చేతి వేళ్ళతో కూడా చేయాలి. ఇది kashyapa mudra. ఇది ఎలా అంటే మీ చిటికిన వేలు ఈ ఉంగరపు వేలు రెండింటిని కూడా ఇలా మడిచి ఇప్పుడు మీ బొటన వేళ్ళని ఇక్కడ మన మధ్య వేలికి ఉంగరపు వేళ్ళకి మధ్యలో ఉంచండి ఈ బొటన వేళ్ళని. ఇప్పుడు ఈ చూపుడు వేలు మధ్య వేళ్ళని రెండింటిని కూడా క్లోజ్ చేయండి. సేమ్ ఇప్పుడు ఇది కూడా అంతే, ఈ రెండు వేళ్ళు మధ్యలో ఈ బొటన వేళ్ళ నుంచి ఈ వేళ్ళని రెండింటిని కూడా ఇలా క్లోజ్ చేసి ఇలా ఇలా పెట్టాలి. ఇదే kashyapa mudra. ఇప్పుడు ఈ రెండు చేతులు కూడా ఇక్కడ మీ తొడల మీద ఇక్కడ మీ మోకాళ్ళ దగ్గర ఇలా ఉంచుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. మీ స్పైన్ స్ట్రైట్ గా ఉంచండి.
ఇలా మనం స్పైన్ని స్ట్రైట్గా ఉంచుకొని ప్రశాంతంగా కళ్ళు మూసుకొని బ్రీతింగ్ని అబ్జర్వ్ చేయండి. మీరు బ్రీతింగ్ని స్లోగా తీసుకుంటున్నారా, లేదు అంటే మీకు ఏమైనా మనసులో టెన్షన్గా ఉంటుందా? ఇలా మీకు ఏదైతే ఫీల్ ఉందో దాన్ని అబ్జర్వ్ చేయండి. శ్వాసను నెమ్మదిగా తీసుకొని నెమ్మదిగా వదులుతూ ఉండండి. మీ షోల్డర్స్ని కూడా కంప్లీట్గా రిలాక్స్ చేయండి. ఇలా మీరు ఈ ముద్రలో ఒక 5 నిమిషాల పాటు ఉండండి. ఇప్పుడు నెమ్మదిగా మీ చేతి వేళ్ళను ఫ్రీగా ఉంచండి. నెమ్మదిగా కళ్ళు తెరిచి రిలాక్స్ అవ్వండి. ఐదవది Chandra bhedana pranayama. మీరు సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ రిలాక్స్గా కూర్చొని స్పైన్ స్ట్రైట్గా పెట్టండి. మీ చేతి వేళ్ళు మీ ఎడమ చేతిని ఇలా జ్ఞానముద్రలో ఉంచండి. ఇక మీ కుడి చేతి వేళ్ళను నాసిక ముద్రలో ఉంచండి. ఇలా నాసిక ముద్రలో ఉంచి ఇప్పుడు మనం Chandra bhedana pranayama ఎలా చేయాలి అంటే, ఈ కుడి ముక్కు రంధ్రాన్ని, దీన్ని మనం సూర్యనాడి అంటాము, ఎడమ ముక్కు రంధ్రాన్ని మనం చంద్రనాడి అంటాము. ఇప్పుడు మనం Chandra bhedana pranayama ఎలా చేస్తాము అంటే, ఇప్పుడు మనం కుడి ముక్కు రంధ్రాన్ని బొటన వేళ్ళతో మూసి ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మనం శ్వాస తీసుకుంటాము. ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాస తీసుకొని ఈ ఉంగరపు వేలుతో మనం ఎడమ ముక్కును క్లోజ్ చేసి కుడి ముక్కు రంధ్రం ద్వారా మనం గాలి వదులుతాము. ఇప్పుడు బొటన వేలుతో కుడి ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేసి ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి. ఇప్పుడు ఈ ఉంగరపు వేలుతో ఎడమ ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేయండి. ఇప్పుడు కుడి ముక్కు రంధ్రం ద్వారా మీరు తీసుకున్న శ్వాసనంతా కంప్లీట్గా బయటకు వదిలేయాలి. ఇప్పుడు మళ్ళీ చేసి చూపిస్తాను చూడండి. ఇలా మీరు శ్వాసను ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మీరు శ్వాసను తీసుకుని కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాసను వదలడం. ఇలా ఎడమ ముక్కు రంధ్రం ద్వారా మనం శ్వాసను తీసుకోవడం వలన మన శరీరం చల్లదనం ఇస్తుంది. అయితే ఇప్పుడు నేను చెప్పిన ఈ 5 యోగా సాధనాలు కూడా మీరు చేస్తే మీకున్న అధిక ఆలోచనల నుండి మీరు కంప్లీట్గా బయటపడతారు.